హాయ్ హలో హలో అండి, welcome back to my channel.
హాయ్ welcome back to my channel. ఈరోజు కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, నా స్టైల్లో చూడండి.
కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి బాగా.
ముందుగా పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు చూడండి బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇవి తీసేసి కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఏంటంటే ఫస్టే ఫ్రై చేసుకోవాలి, నేను మర్చిపోయానండి. మీరు ఫస్టే ఫ్రై చేసేసుకోండి. ఇవి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి తీసేసుకున్నాక కొత్తిమీర కూడా ఫ్రై చేసుకోవాలండి. బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం అయ్యి బాగా మగ్గి కొంచెం అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. బాగా బాగా మగ్గనివ్వాలండి. మగ్గితేనే దాని టేస్ట్ బాగా తెలుస్తుంది మీకు. తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈలోపు కొత్తిమీర మగ్గిపోయింది చూసారా, అలా వేగనివ్వాలి బాగా. ఇది వేగిపోయింది చూసారా, ఇది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత టమాటా కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటా కట్ చేశానండి, అదైతే సరిపోతుంది ఆ కొత్తిమీరకి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం చిన్న నిమ్మకాయ అంత చింతపండు వేసుకోవాలండి. అలాగే కొంచెం ఉప్పు. ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది పట్టుకున్న తర్వాత టమాటా వేగిపోయిందండి, టమాటా కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర అప్పుడే వేసుకోకూడదండి, అదంతా గ్రైండ్ చేశాక తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, లేకపోతే పేస్ట్లా అయిపోతుంది. ఇప్పుడు చూసారా, టేస్టీగా కొత్తిమీర పచ్చడి రెడీ.